శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక. డబ్బు పడేస్తే ఏంటి నీ టింగర మాటలు, వెధవ భయాలును? గేటు కాడ నిల్చుంటే కోటి మంది తిప్పుకుంటూ తిప్పుకుంటూ పోతూనే ఉంటారు. డబ్బు పడేస్తే కోటి మంది కోకొల్లలు. ఇంజనీరింగ్ చదివి పదివేలకు పట్టపగలు రాత్రనక పగలనక వెట్టి చాకరీ చేస్తున్నారు. ఈ ముండలు పది నిమిషాలకు పనిచేసి ఒక ఇల్లు చొప్పున పదిళ్ళు చేస్తూ నెలకి యాభై వేలు సంపాదిస్తున్నారు. కానీ ఒళ్ళోంచి పనిచేయటానికి వాడికి మనసొప్పదు, ఒళ్ళు వంగదూను. నెల కాగానే టెన్షన్గా నోట్ల కట్ట చేతికి సా వచ్చేస్తుంది. సాయంకాలం సింగారించుకొని తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ తిరుగుతుంటారు. నీకు తెలుసో తెలియదో, అదిగో కొత్తగా పెట్టినటువంటి బ్యూటీ పార్లర్ ముందు వరుస కట్టేది ఈ ముండలే టింగురంగా అంటూ. ఐబ్రోస్ చూడు ఎంత బాగా షేప్ చేసుకుంటుందో సుజాత. నువ్వు ఉన్నావు, నువ్వు ఇంటి ఇల్లాలవని ఎవరు అనుకోరు, నువ్వే పని మనిషిలాగా ఉంటావు. అదే ఇంటి యజమానిలాగా ఐబ్రోస్ కట్ చేసుకొని పెదాలకి లిప్స్టిక్ వేసుకొని బొడ్డు కింద చీర కట్టి టిక్కు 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 అని తిప్పుకుంటుంది. నువ్వు జిడ్డు ముఖం వేసుకొని పనిదానిలా ఉంటావు. అబ్బా అబ్బా అబ్బా, చాలు నీ దండకం. పాత మనుషుల యొక్క నంబర్ నా దగ్గర లేదు, నా ఫోన్లో డిలీట్ అయిపోయాయి. ఎలా చచ్చేది? ఓష్ అంతేనా, నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఎవరిది కావాలో చెప్పు. అదిగో ఆ బజ్జీ కొట్టు సుజాత నంబర్కి చెయ్యండి. రాంబాబు సుజాత నంబరు నొక్కి ఆ స్పీకర్ ఫోన్ కూడా ఆన్ చేసి చేసిన రాంబాబు, ఏంటి సుజాత, నువ్వు సుజాతవి కదూ అన్నాడు రాంబాబు. ఆ ఏంది వెధవనాయాల, ఫోన్ పెట్టేరా. పొట్టకూటి కోసం పనులు చేసే మమ్మల్ని నీ పిచ్చి పిచ్చి బోడు బోడి జీతం కోసం వేరే ఇళ్లల్లో పని మానుకోవాలా? నీ బోడి బొచ్చుల కొంపలోనే పొద్దుగూకులా పనిచేయాలా? వెధవనాయాల. ఫోన్ కట్టి కంగుమంది సుజాత గొంతు. అదేంటిది చెమటలు పట్టాయి తుడుచుకుంటూ ఈ రాంబాబు. వెధవముండ పొగరెక్కువైపోయింది. బజ్జీల బండి పట్టిన కానుండి మరీ పొగరుగా ఉంది. సరే ఇది కాకపోతే ఇంకోటి, అది మట్టికి రాదా డబ్బుకు ఎవరో రారు. ఐదు నిమిషాల పనికి ఐదు వేలు దొబ్బుతున్నారు. ఆ భానురేఖ నంబర్ ట్రై చేయనా అంటూ భానురేఖ ఈ నంబర్ డైల్ చేయగానే భానురేఖ అని అడిగాడు. మొదల పనోళ్ళు ముడ్డెనక తిరిగే ఆడంగి వెధవవి నీవే కదూ, నీ గొంతు తెలుస్తుంది, నీ కంపును ఏది, ఏ పని మనుషులు నీ ఇంట్లో పని చేయలేదు, ఎందుకు పనికి వస్తావా అని అడిగేందుకు ఫోన్ చేశావా? నీ యొక్క సింగారం కొంపలో పనిచేస్తే ఈ టైంలో పదిళ్లలో పనిచేస్తూ చేసుకోవచ్చు. ఎబడి వెనకబడి బూజులు దులుపుతూ కర్ర తుడుపుతూ బెంచి తుడుపుతూ అంటూ తుడువు అంటూ ఏంటంటే అడుగు సిగ్గు లేకుంటే మా నాకు మాకు మట్టుకు సిగ్గుండదా? ఏమైనా కానీ నిన్ను వదిలిపెట్టే మా ఆయన వచ్చి నీ బొక్కలు ఏరుతాడు. ఉరుములు మెరుపులు కుదేస్తున్నాయి. బాబు చెమటలు ఇందాక ముఖమంతా, ఇప్పుడు ఒళ్ళంతా చెమటలు. భార్య ముందు తలదించుకోవాల్సి వస్తుందని సిగ్గుశరము లేకుండా లేదంటూ అని అవతల నుండి ముందుగా కిమ్ అనకుండా పనిచేసేటువంటి ఓపిక కలిగినటువంటి పర్వతమ్మని డేల్ చేశాడు. సిగ్గుశరం లేదయ్యా, ఎన్ని మాటలన్నావు నన్ను. గిన్నె మీద సబ్బు మరకల కోసమని, సోఫా మీదటువంటి దుమ్ము ధూళి కోసమని ఎంతగా పొరపాటున కనిపించినటువంటి నీ భూతద్దపు కళ్ళ గుడ్డి ఎదవకి కా వెంటబడి తిరుగుతూ ఉంటావు, కాళ్ళల్లో కాళ్ళు పట్టేస్తూ పోపో వెళ్ళు అంటూ పనిచేస్తున్న పని మనిషిని వెళ్ళగొట్టావు. నీ ముఖం పెట్టి ఏ ముఖం పెట్టి పనిలోకి పిలుస్తున్నావయ్యా? నేను చచ్చినా నీ యొక్క గుమ్మం తొక్కనే తొక్కను. నేనే కాదు ఎవ్వరు తొక్కనే తొక్కరు. నేనైతే ముసల్దాన్ని అయితే పడుచు పిల్లల్ని కూడా ఇలాగే చేస్తావంట. పడుచు పిల్లలు బుడ్డనికి తిట్టు, పని మనుషులు నేను సినిమా యాక్టర్లు అది ఇది అంటూ వెక్కిరింత మాటలు మాట్లాడతావంట. వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు మొగుళ్ళు ఊరుకుంటారా? స్పీకర్ ఫోన్లో పనిలోకి వచ్చినటువంటి పని మనిషి కోసం రాంబాబు కో అంటే కోటి మంది పనోళ్ళు వస్తారు, డబ్బులు పడేస్తే ఎవరితో ఎవరికి రాదు. ఓ వచ్చి సింగారించుకుని ఓ సినిమా హీరోయిన్ లాగా చీపురు కట్ట తిప్పుకుంటూ పోతుంటారు. ముడ్డి తిప్పుకుంటూ ఉంటే ఒళ్ళు మండి ఈ యొక్క అంటూ పని మనిషి గుమ్మంలోకి వచ్చినటువంటి మొదలు వెళ్ళిపోయే వరకు వారి యొక్క నీడలా వెంటాడుతూ పంపులో నీళ్ళు ఆపలేదు, ట్యాప్ కట్టేయలేదు, నీళ్ళన్నీ వదిలేశారు, నీళ్ళు వేస్ట్ చేస్తున్నారు. ఒకటే నస నస. పవర్ కట్ చేయండి, కరెంటు వేస్ట్ అయిపోతుంది, సబ్బు అదిగో సబ్బు, ఇదిగో పేస్టు, తడిగుడ్డతో తుడిచారా లేదా, పొడిగుడ్డతో తుడిచారా లేదా, స్టవ్ మార్కలు పోలేదు, లైట్ ఆపలేదు, ఫ్యాన్ ఆపలేదు, నీళ్ళు ఆపలేదు. భయంకరంగా ఆ యొక్క గీజర్ అట్లాగే ఉంది. ఇక ఇక ఓవెన్ తుడవలేదు, సోఫాల్లో మట్టి, ఇలాగా ఒకటే వెంపర్లాట. ఒక రోజు కాదు, వచ్చిన మొదటి రోజు ఒకటో తారీఖు నుంచి మళ్ళా ముప్పయో తారీఖు వరకు ఇదే వరుస, ఇదే రభస. హీరోయిన్స్ లాగా టింగురంగా అంటూ హైసీస్లు టకటకమనుకుంటూ తిరుగుతుంటారు తిప్పులాళ్ళు అంటూ ఒకటే వెక్కిరింతలు. ఇది చూస్తూ బచ్చు పిల్లలు ఊరుకుంటారా? ముఖాన చీపిరి విసిరి వెళ్ళిపోవటం సాగుతుంది. ఊరికే చేస్తున్నారా అంటూ రెండు నిమిషాల్లో చేసేటువంటి పనికి నాలుగు వేలు, పెద్ద పెద్ద చదువులు చదివిన ఇంజనీర్లకు పదివేలు నెలకి. ఎంతో కష్టపడి మీరు ఏదో పది నిమిషాల్లో పదివేలు సంపాదించేసేయాలని చెప్పి అనుకుంటున్నారా అని వెంటబడుతుంటే ఎన్నిసార్లు చెప్పాను నేను ఇలా పనివాళ్ళ జోలికి పోవద్దని. ఇలా వెంటబడుతుంటే వాళ్ళ పనులు చేయరని, వాళ్ళ మానాన్న వాళ్ళని పని చేసుకొని ఇవ్వాలి. నేను ఆడమనిషిని ఒకదాన్ని తగలడ్డాను కదా, ఒకటి రెండు సార్లు చెప్తూ పొద్దుస్తమాను నేను చెప్పినా కూడా బాగోదు. అయినా నేను ఆడమనిషిని ఉండగా నీకెందుకు ఈ డబ్బిస్తే మాత్రం ఇన్నేసి మాటల నాకు తెలుసు. ఏదో రోజు నీ మాటలకు నీ దేహశుద్ధి నీకు దేహశుద్ధి తప్పదని, అంతేకాకుండా దేహశుద్ధి చేస్తారని, తర్వాత నీ యొక్క మాటలకి ఏదో ఒక రోజు మూటగట్టక తప్పదని. ఇంకా నయం మాటలతోటే ఆట తాట తీశారు. ఇంకోసారి వెంబడించి వెంబడించితే ఇంకో వెంబడించి పనుల జోలికి పోతే పనివాళ్ళ జోలికి పోతే చెప్పులు తడిసి మెడలో వేసి గాడిదపై ఊరేగిస్తారు. ఇంకా నయ్యం ఒట్టి మాటలతో పని పాట ఒట్టి మాటలతో సరిపెట్టారు. పని పాటలు లేని వెధవని ఊరుకున్న చీపురు తీసి, అంతేకాకుండా ఊడుస్తున్న చీపురు తీసి మరీ బూజు దులిపి చూపిస్తూ ఉంటాడంటని, అంతేకాకుండా అంట్లుతో కూడా చూపిస్తూ ఉంటాడని, అడ్డంగా మంచం మీద చొక్కా విప్పుకొని మరీ టీవీ చూస్తాడని, ఆడ మనుషులు ఉన్నారన్న ఇంగిత జ్ఞానం సిగ్గు శరం కూడా లేదు. చదువుకున్న పెద్ద మనిషి అంట. ఐదు నిమిషాలు కూడా అటు ఇటు పని పాటలు చేసుకుంటూ ఉండేటువంటి పిల్లలు అమ్మ పడుచు పిల్లలకి సిగ్గుతో తలంచుకుంటారని రజనీ చెప్తే తెలిసింది. నీకు ఎన్నిసార్లు మీకు చెప్పినా విన్నారా? పోవద్దని, పని పిల్లల జోలికి పోద పోవద్దని. ఎంత అవమానకరమైన విషయమో చూసారా? ఆ రోజు రానే వచ్చింది, ఇంతటితో ఆగింది. పనితే కాకుండా యూనియన్ ఒకటి ఉంది, టీవీలో పేపర్లో మారుమోగిపోతుంది. యూనియన్ పని మనుషుల సంఘానికి యూనియన్ ఉన్న లీడర్స్కి ఒకసారి తెలిసిందంటే జోడుట్టుకుని జాడించి తనటమే కాదు, ఏ పని మనిషిని పనిలోకి రానివ్వరు. టీవీలోనూ పేపర్లోనూ మారుమోగేది నీ పేరు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. అది శుభ్రం. ఒకసారి సైకాలజిస్ట్కి వెళ్ళాలి, వారి చేత కౌన్సిలింగ్ చెప్పించాల్సిందే, లేకపోతే చాలా ప్రమాదకరం. ఆమె చదువుకున్నది కాబట్టి అతనిలో ఉన్నటువంటి ఆ వెంట వెంటెంటపడి వెంటెంటపడి తిరుగుతూ పనులు చేయించటము, వాడిని అస్తమానం క్వశ్చనింగ్ చేయటము, ఆమె చదువుకున్నది బట్టి అది అతనిలోని రోగగ్రస్తాన్ని, మానసిక రోగాన్ని గ్రహించగలిగింది. లేకపోతే ఏనాడో తెగదెంపులైపోయేది. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు ఈ అతిశుభ్రత అనేది. కాబట్టి సైకాలజిస్ట్ కౌన్సిలింగ్ తప్పనిసరి. రాంబాబు భార్య చివరి ప్రయత్నానికి తగినటువంటి పునాది వేసింది, ఘంటారవము మోగించింది. సెలవు మరి MPL times channel.